మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న డైరెక్టర్లలో Harish Shankar ఒకరు. ఈయన చేసిన మొదటి సినిమా నుంచి నా చివరగా చేసిన గద్దలకొండ గణేష్ సినిమా వరకు ప్రతి సినిమా కూడా ఎంటర్టైన్మెంట్ ప్రధానంగా సాగుతూ ఉంటాయి. ఇక ఇలాంటి కమర్షియల్ డైరెక్టర్లు ఇండస్ట్రీలో చాలా తక్కువ మంది ఉన్నారు. ముఖ్యంగా పూరి జగన్నాథ్ దగ్గర శిష్యరికం చేసిన Harish Shankar ఆయన స్టైల్లోనే వరుసగా బ్లాక్ బస్టర్ హిట్లను కొడుతున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే Pawan Kalyan తో చేస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా ఒక 3 నెలలు పాటు పోస్ట్ పోన్ అవ్వడంతో ఆ గ్యాప్ లో Ravi Teja తో సినిమా చేయాలని అనుకుంటున్న విషయానికి అందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా తొందరలోనే సెట్స్ మీదకి వెళ్లబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమాకి సంబంధించిన కాస్టింగ్ వ్యవహారాలంతా తను ఫాస్ట్ గా ఫినిష్ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో హీరోయిన్ గా Animal సినిమాలో తనదైన నటనతో ఆకట్టుకున్న Tripti Dimri ని హీరోయిన్ గా తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఈ విషయానికి సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ ని 2-3 రోజుల్లో బయటపెట్టబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక సినిమాతో మరోసారి వాళ్ల స్టామినా ఏంటో చూపించడానికి Harish Shankar, Ravi Teja ఇద్దరు కలిసి మన ముందుకు వస్తున్నారు. ఇక Ravi Teja Harish Shankar కాంబినేషన్ లో ఇంతకు ముందు వచ్చిన మిరపకాయ సినిమాకి ఏమాత్రం తీసిపోకుండా ఈ సినిమా సూపర్ సక్సెస్ అవుతుందని Ravi Teja, Harish Shankar ఇద్దరు కూడా మంచి కాన్ఫిడెంట్ తో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమా సక్సెస్ కొట్టి మళ్లీ పవన్ సినిమాలో జాయిన్ అవ్వాలని హరీష్ చూస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.